నమస్తే ఫ్రెండ్స్, ఏంటి పద్మకి ఏం పని లేదు, ఏంటి ఇలాంటివి చూపిస్తుంది అనుకుంటున్నారా? ట్రై చేయండి, ఆ టేస్టే వేరు. అప్పుడు మనం పల్లెటూరులో వీటిని మించిన కూరలు లేవండి, వీటిని మించిన టేస్ట్ లేదండి. అంతా టేస్ట్, అంతా ఆరోగ్యం. అయితే ఏంటని చూస్తున్నారా? ఇది సొరకాయ అండి. బాగా ఉడకపెట్టేసాను. ఏదైనా వేసుకోవచ్చండి, ఇలాంటి సొరకాయ అవ్వచ్చు, ఇంకా ఏంటి ఉల్లికాడలు, చాలా రకాలండి. అలాగా మనం ఉడకబెట్టేసి ఆ ప్రక్కనే ఉలవపిండి, చింతపండు రసం అండి చక్కగా కలిపి ఉంచాను. కళాయి పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసాను కదండి, సరిగ్గా పోపు పెట్టేస్తున్నానండి. ఎప్పుడులాగే మనం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవేసి పోపు పెట్టుకుంటామండి. చక్కగా పోపు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలు యాడ్ చేస్తానండి. యాడ్ చేసిన తర్వాత చక్కగా ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి కూడా మనం వేసుకోవచ్చు. చక్కగా ఫ్రై చేస్తానండి. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నేను కలిపే పిండి మీకు చెప్పాను కదండి, ఉలవ పిండి. అది చింతపండు జ్యూస్లో మనం కలిపేసుకుంటాము. అది అన్నీ పెట్టుకున్నాను పక్కన. నేనైతే సొరకాయ తీసుకొని చక్కగా దగ్గరికి అయ్యేటట్టుగా ఉడకబెట్టేసానండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా, అందులో ఈ ముక్కలు వేసేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఒకసారి అటు ఇటు కలిపేస్తాము. ఇప్పుడు ఏంటంటే నేను చూపిస్తున్నాను చింతపండు రసం అండి. నేను సపరేట్గా ఉంచుకుంటాను, ఎప్పుడు అవసరం ఉంటుందో, పులిహోరలో కూడా అవసరం ఉంటుంది కదా, అలా ఉంచానండి. అందుకనే ఇగోండి ఉలవపిండి లాస్ట్ అయిపోయింది, ఇంకా కలిపేసి అలాగా ఓ దగ్గర పెట్టుకున్నానండి. ఈ కూర ఏంటంటే సొరకాయ ఉలవపిండితో చేస్తున్నానండి. పప్పు వేసుకొని వండుకుంటాం కదా, అలాగే ఈ ఉలవపిండితో చేస్తున్నాను. మీకు చక్కగా చెప్తానండి ప్రాసెస్. తెలిసే వాళ్ళు ఉంటారు, ఉట్టి ఉలవపిండితో చేసుకుంటారండి. ఏంటి ఈ టౌన్లో మేము ఉంటాం కదండి, ఉలవపిండి అంటే ఎంతమంది ఇష్టపడతారో తెలుసా అండి. ఎంతోమంది కొనుక్కొని తెచ్చుకుంటారు, పప్పుల కంటే ఎక్కువ ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. మంచిగా ఇందులో నల్లలు ఉంటాయి, తెల్లలు ఉంటాయండి. మంచిగా వేయించేసి పిండి చేస్తారు, మా అత్తగారు పంపిస్తారండి. ఒక్కోసారి కొనుక్కుంటాం కూడానండి. అయితే బాగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత మంచిగా దగ్గరకు అయిపోయాక మనం ఈ కలిపి ఉంచుకున్నాను కదండి చింతపండు రసమును ఉలవపిండి, అది కూడా వేసానండి. కొంచెం చిక్కగా కావాలంటే వాటరు తగ్గించేస్తాం, పలచగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం. ఎప్పుడులాగా అన్నీ వండి ఉప్పు, కారం, పసుపు అంతా వేసుకున్నానండి. చక్కగా కలిపేస్తున్నాను. ఏంటి ఇలాంటి వంటలు మీరేమి ఏదోలాగా అనుకోకండి, నాన్ వెజ్లే తింటామేటండి ఎప్పుడు. ఆటికంటే టేస్ట్ అండి, ఆటికంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. చక్కగా ట్రై చేయండి.
మీరు నేను చెప్తున్నాను కదండి, ఒకసారి ట్రై చేయండి, మీరు ఇంకా వదలరండి, అంత బాగుంటుంది. ముందు సొరకాయలో నేను సాల్ట్ యాడ్ చేశానండి, ఇంకా సరిపోలేదని మరి కొంచెం వేసాను. తెలిసిపోతుందండి స్మెల్ని బట్టి కూడా, టేస్టే చూడక్కర్లేదు, స్మెల్ని బట్టి కూడా తెలిసిపోతుంది. పలచగా మంచిగా ఉడకడం కోసం అంటే చింతపండు రసం వేసాం కదండి, పచ్చిగా అనిపించకుండా చక్కగా మరి కొంచెం వాటర్ యాడ్ చేసేసి చక్కగా దగ్గరికి అయిపోయింది చూసారా. ఆ కలర్ అయితే కొంచెం డల్గా అనిపిస్తుంది కానండి, టేస్ట్ తింటే మీకే ఉంటుందనండి. ఒక చేపల పులుసులాగే ఒక రోజు ఆగి మరుసటి రోజు మజ్జిగన్నంతో కానీ ఒట్టి వాటర్ వేసుకొని కానీ తినండి. ఒకసారి వీడియో కూడా నేను పెట్టాను, క్లారిటీగా ఇప్పుడు చూపిస్తున్నాను, తినండి, చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో చక్కగా వేసుకొని తిందామని రెడీ అయిపోతున్నానండి. అగోండి అన్నం తీసేసుకున్నాను. చూపించాలి కదండి, వండడమే కాదు, ఈమె వండకుండా వండేసేసి మాకు చెప్పేస్తున్నది అనుకోకూడదు కదండి. వండేసి తినాలి కూడానండి, తింటుంటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే అసలు యాక్చువల్గా మా వారికి కూడా చాలా ఇష్టం అండి. ఆయన పెళ్లి భోజనంకి వెళ్ళిపోయారు, ఇంకా నేనే తినేస్తున్నాను అందుకేనండి. చక్కగా దాంతో చక్కగా జంతిక పెట్టుకున్నానండి, జంతికలు చక్కగా తినేస్తున్నాను. అది ఇది వేడన్నంలో కలుపుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి ఫుడ్ అండి, హెల్తీగా కూడా ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను, తెలియని వాళ్ళు ఎవరుంటే ఇలా ట్రై చేయండి, చక్కగా సూపర్గా ఉంటుందండి. అలాగే జంతికి కరెక్ట్గా కొరుక్కొని తింటూ ముద్దని వేడి వేడిగా నోట్లో పెట్టుకుంటే టేస్ట్ వేరు కదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం చూడండి, ఇద్దరు చూడండి. మీ ముద్ద నేనే తినేస్తున్నానండి. Thank you friends. Okay, అబ్బో టేస్ట్ సూపర్.